హలో అండి, నమస్తే. Welcome back to Sriram all in one. ఈరోజైతే చెక్కలు ఇలా చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అందరూ ఇష్టంగా తినే గారి చెక్కలు అయితే చాలా టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి. చూడండి, ఇలా ముట్టుకుంటేనే పగిలిపోతున్నాయి అనమాట. అంత క్రిస్పీ క్రిస్పీగా టేస్టీ చెక్క గారెలు చేసే విధానం అయితే ఫుల్ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా మిస్ కాకుండా మొత్తం అయితే చూసేయండి. ఈజీ ప్రాసెస్లో టేస్టీ చెక్క గారెలు చేసే విధానం అయితే చూడండి. ముందుగా అయితే శనగపప్పు అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందైతే మనం నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత పల్లీలు వేయించకుండానే పొట్టు తీసి రెండు ముక్కలుగా చేసుకోవాలి, రెండు చెక్కలుగా చేసుకోవాలి. అదేవిధంగా బియ్యం మనం ఎన్ని కేజీలు అనుకుంటున్నామో అన్ని కేజీలు బియ్యం అయితే రెడీ చేసుకొని దాంట్లో ఉన్న చెత్త ఏమన్నా ఉంటే ఏరేసుకొని, అయితే బియ్యము కడిగితే మంచిగా ఎండాలి. ఒకవేళ ఎండ ఎండలేదు అనుకుంటే ఇలా క్లాత్లో వేసుకొని, కొంచెం తడి క్లాత్లో వేసుకొని బియ్యాన్ని ఇలా దానికున్న పౌడరు చెత్త అంతా పోయేటట్టు ఇలా తుడిపేసుకొని క్లీన్ చేసుకొని నీట్ చేసుకోవాలన్నమాట. నీట్ చేసుకొని ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకుంటున్నాను. అంటే ఎండగా ఉన్నప్పుడైతే మనకి ధనియాలు కొంచెము ఎండిపోతాయి, ఎండిగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వర్షం పడుతుంది కదా, వర్షం పడేటప్పుడు ధనియాలు మెత్త మెత్తగా అయిపోతాయి. మనము పట్టించడానికి ఇచ్చినా కానీ పౌడర్ అయితే రావు, చెక్క ముక్క అయిపోతాయి. కాబట్టి కొంచెం లైట్ ఒక లైట్గా రెండు నిమిషాలు స్టవ్ పైన వేడి చేసుకొని ఈ బియ్యంలో కలిపేసుకోవాలి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు పట్టించడానికి ఈ గారెలు చేయడానికి అనేసి బియ్యం ధనియాలు వేసి బియ్యం ఇచ్చాను. ఇంకా రాగులు, ఇంకా మామూలుగా డైలీ బియ్యం పిండి కోసం అయితే బియ్యం కూడా ఈ విధంగా రెడీ చేసుకొని అయితే పట్టించుకొని అయితే వచ్చాము. ఇప్పుడైతే మూడు రకాల పిండిలు అయితే పట్టించేసామన్నమాట. ఎప్పుడైనా కానీ పిండి పట్టించుకొని తెచ్చిన తర్వాత ఎప్పుడైనా ప్రతి ఒక్క పిండిలు కూడా ఇలా పళ్ళెంలో వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆరనివ్వాలి. ఇలా ఆరడం వల్ల ఎక్కువ రోజులైతే స్టోర్ చేసుకోవచ్చు, నిల్వ ఉంటుంది, పురుగు పట్టదు. నెక్స్ట్ వచ్చేసి ఒక పెద్ద సైజు వెల్లుల్లి తీసుకొని అవి రెబ్బలు తీసి కొంచెం వాటర్ వేసి ఈ విధంగా నీళ్ళు పోసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా నీళ్ళు పోసి మిక్సీ పట్టుకొని పేస్ట్లో చేసుకోవాలి. ఆ రెబ్బలు అయితే పొట్టు తీయనవసరం లేదు, డైరెక్ట్ మిక్సీ పట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ కూడా రెండు ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నాను. దీంట్లో కూడా కొంచెం వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. అన్ని పప్పులు రెడీ చేసుకొని ఫస్ట్ అయితే ఉప్పు వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి కారం కారం వేసుకోవాలి. మనం ఉప్పు కారం అనేది టేస్ట్కి రుచికి తగ్గట్టు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పల్లీల పప్పు. ఈ మూడు కేజీల పిండి అండి. మూడు కేజీలకైతే ఈ విధంగా వేసుకుంటున్నాను. కొంచెం నువ్వులు, శనగపప్పు, పల్లీల పప్పు కొంచెం ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ ఉంటాయి. మరీ ఎక్కువైతే వేయకూడదు. మూడు కేజీలకి నేను చూపించే కప్పులతో సైజ్ అయితే వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేసామనుకోండి అది గారెలంత మంచిగా రావు. శనగపప్పు వచ్చేసి నానబెట్టుకోవాలి. ఫస్ట్ నానబెట్టి ఒక పావు గంట వరకు నానబెట్టుకొని కడిగేసుకున్న తర్వాత వేసుకోవాలి. వేసుకొని మొత్తము పేస్ట్లు వేయకముందే మనం మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఉప్పు ఎంత ఉందన్నది చూసుకోవాలి. ఉప్పు కారం చూసుకొని పిండి మళ్ళీ ఈ పేస్ట్లు అయితే కలిపేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ పేస్ట్లు వేయడం వల్ల ముద్దలు ముద్దలుగా అయ్యి మనకి ఉప్పు కారం అనేది టేస్ట్ తెలదు. అందుకని ఈ విధంగా మొత్తం ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసుకోవాలి. ఇలా పౌడర్ మొత్తం కలిపేసుకున్న తర్వాత పప్పులు వేసుకుని కలిపేసుకున్న తర్వాత ఉప్పు కారం ఎంత ఉందా అన్నది చూసుకోవాలి. అయితే మనం బియ్యం పట్టించేటప్పుడు కొంచెం మెత్తగా పట్టించుకోవాలి. అప్పుడే మనకి గారెలు అనేవి మంచిగా వస్తాయి. ఉప్పు కొంచెం సరిపోలేదు, కారం కూడా కొంచెం సరిపోలేదు. ఇలా ఫస్ట్ చూడడం వల్ల మనకి ఉప్పు కారం సరిపోయింది అనేది సరిపోలేదు అన్నది అయితే తెలుస్తుంది. అందుకని ఈ విధంగా ముందే మనము ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఈ ఆనియన్ పేస్ట్ వేసి కూడా మొత్తం కలిపేసుకున్నాను. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి. సీజన్కి తగ్గట్టు పూజలు కానీ, వ్రతాలు కానీ, నోములు కానీ, ముగ్గులు కానీ, వంటలు కానీ ప్రతి ఒక్కటి సీజన్కి తగ్గట్టు మాసానికి తగ్గట్టు వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. ఫస్ట్ నుంచి మీ Sri rama all in one అంటే అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను అన్నాను కదా, దానికి తగ్గట్టు ప్రతి ఒక్క వీడియో రోజు రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. మా ఛానల్ అయినా గ్రోత్ అవ్వట్లేదు, ఎందుకో మరి ఏం దిష్టి తాకిందో తెలియదు కానీ అంత గ్రోత్ అయితే అవ్వట్లేదు. రోజు రెగ్యులర్గా వీడియోలు పెట్టడానికి కారణం ఏంటంటే తొందరలో మీకు ఒక శుభవార్త చెప్దాం అనుకుంటున్నాను. వీడియో గ్రోత్లు అయితే వీడియోస్ ఎక్కువ గ్రోత్ అయితే తొందరలో ఒక శుభవార్త అయితే వింటారు మా సబ్స్క్రైబర్సు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు, మా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరు. ఈ విధంగా చపాతీ పిండిలా కలిపేసుకున్న తర్వాత పూరి ఉండలంత సైజులో అయితే సరిపోతుంది, పెద్దగా చేయనవసరం లేదు. పూరి సైజులో ఉన్న ఉండల్లా చేసుకోవాలి. ఒక పల్చగా ఉన్న చున్నీ అయితే ఈ విధంగా పరిచేసుకోవాలి. ఇక్కడ ఒక ట్రిక్ ఉన్నదండి. మనము పూరి ఇవి గారెలు ఒత్తేటప్పుడు మనం తీసి వేయడానికి అయితే చాలా కష్టమవుతుంది. ఇలా ట్రిక్ కనుక పాటించారంటే చాలా ఈజీగా ఇంట్రెస్ట్గా చేసుకోవచ్చు. ఒక సైడ్ కింది భాగం పాలిథిన్ కవర్ మెత్తగా ఉన్నది, సాఫ్ట్గా ఉన్నది తీసుకొని ఈ విధంగా కింద సైడ్ కట్ చేసుకొని ఇలా పైనుంచి తొడిగేసుకొని ఇలా ముడి వేసుకోవాలి టైట్గా.
ఇలా టైట్గా ముడి వేసుకొని కింది సైడ్కి ఒక ఇంకో కవరు, కింద ప్లేట్కి ఇంకో కవరు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మనకి కింద ప్లేట్ ఎంత ఉన్నది అన్నది అంత సైజ్ అయితే సరిపోతుంది. మామూలుగా అయితే ఒక కవర్ కట్ చేసి రెండు వైపులు ఉంచి ఇటు అటు ఆయిల్ పెట్టి అది కింద మీద తీస్తారు. అది చాలా కష్టం అవుతుంది. ఆ కవర్ అనేది అటు ఇటు ఊగిపోతుంది అనమాట. ఇలా గనక చేసుకున్నారంటే చాలా ఈజీగా ఇంట్రెస్ట్గా చేసుకోవచ్చు. కష్టం ఉండదు, విసుగు ఉండదు, ఎవరైనా చేస్తారు ఇలా చేసుకుంటే. కింద ఒక కవరు మీద ఒక కవరు మనకు జాయింట్ లేకుండా ఈ విధంగా మనము గారెలు అనేవి ఒత్తేసుకోవచ్చు. చిన్న పూరి ఉండలా చేసేసుకొని చూడండి ఈ విధంగా. ఫస్ట్ కొంచెం అంటుకుంటుంది, అది నిదానంగా తీసుకొని వేసుకోవాలి. ఫస్ట్ టైం కాబట్టి సెకండ్ టైము ఈజీగా వచ్చేస్తాయి అనమాట. అయితే ఇక్కడ కూడా ఒక ట్రిక్ ఉంది. కింద ఉన్న కవర్కి కనుక మనం ఆయిల్ రాసామనుకోండి కిందకు ఉండిపోతుంది అనమాట. అదే పైన ఉన్న కవర్కి మనం ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకుంటే కింద కవర్కి ఆయిల్ రాయకుండా ఉంచామనుకోండి అది పైకే అంటుకుంటుంది అనమాట పైన రాస్తే. అందుకని కింద కవర్కి ఆయిల్ రాయకుండా పైన ఉన్న ప్లేట్కి ఆయిల్ రాసుకోవాలి. అప్పుడు మనకు అసలు ఎన్నిసార్లు అయినా కానీ అతుక్కుపోదు. చూడండి ఇట్టే ఈజీగా ఇలా ప్రెస్ చేసి తీసేస్తే చాలు. అదే కనుక ఫస్ట్ అయితే ఒక కవర్ వేసి మళ్ళీ దానిపైన ఒక కవర్ వేసి మళ్ళీ ప్రెస్ చేసి తీసి మళ్ళీ వేసేసరికి చాలా ఇబ్బంది అవుతుంది. ఈ ఐడియా అయితే చాలా ఈజీ, ఎవరికైనా ఇలా ఒత్తుకోవచ్చు, రానివారు ఈజీగా చేసేసుకోవచ్చు. ఎన్నైనా ఇంట్రెస్ట్ మీద విసుగు లేకుండా చేసుకోవచ్చు. మా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయి, అన్ని ఐడియాస్ కూడా ఉంటాయి. చిన్న చిన్న ట్రిక్కులతో పని ఈజీగా చేసుకునే విధానం కూడా ఉంటుంది. ఇలా ప్రతి ఒక్కటి ఈజీగా ఒత్తేసుకోవచ్చు. ఇలా తీసి వేస్తే చిటికలో అయిపోతాయండి. మనము గంటలో అవ్వాల్సిన పని అరగంటలో ఈజీగా అయిపోద్ది. ఇలా ట్రిక్ కనుక పాటించితే ఒక మెత్తటి కవర్ని పైన కట్టేసుకొని కిందకు చిన్న కవర్ ముక్క కట్ చేసుకుని ఈ విధంగా వేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఊరికే చెప్తున్నాను కాదండి, ఫస్ట్ చేసేటప్పుడు చాలా కష్టం అనిపించేది. ఇప్పుడు ఇలా ఒక పైనది పైన కట్టేసి కిందది చిన్న ఇడిగా ఉంచేయడం వల్ల ఈజీగా విసుగు లేకుండా అయితే చేసేసుకున్నాము. ఇలా మొత్తము ఒక చున్నీ నిండగా అయినంత వరకు చేసుకోవాలి. అంటే ఎక్కువ మంది ఉంటే ఇద్దరు ముగ్గురు అయితే చేస్తే తొందరగా అయిపోతాయి. ఒకరు ఇద్దరు ఉన్నప్పుడు ఇలా ఒక చున్నీ మొత్తానికి చేసేసుకొని ఇలా చున్నీ నిండా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి ఇంకొకరు కాల్చుకుంటే ఒకళ్ళు ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు మనకి కరెక్ట్గా అంటే కాల్చడానికి అందివ్వగలుగుతాము. లేకుంటే ఫస్ట్ నుంచే కనుక స్టార్ట్ చేసామంటే పని ఫాస్ట్ ఉంటుందన్నమాట. ఇప్పటికే ఇలా కవర్తో ఈజీగా తొందరగా చేస్తున్నాము.
సగం చున్నీ వరకు చేసుకొని వేయించుకున్నామంటే ఈజీ అవుతుంది. నా ఐడియాస్ మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అస్సలు గ్రోత్ అవ్వట్లేదు, వ్యూస్ ఎవ్వరు చూడట్లేదు. చూసి పైనుంచి చూస్తున్నారేమో తెలియదు కానీ అస్సలు అయితే టైమ్స్ వాచ్ అవర్స్ ఎక్కువ రావట్లేదు, వీడియోస్ పెరగట్లేదు. ఒక చున్నీ పైకి ఎక్కువ ప్రెస్ చేసుకొని రెడీ చేసుకున్న తర్వాత ఒక కళాయి అయితే తీసుకొని దాంట్లో ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇద్దరు ఒక్కరు చేసేటప్పుడు చిన్న పొయ్యే సరిపోతుందండి. ఎందుకంటే పెద్ద స్టవ్ కనుక మనం తీసుకున్నాం అనుకోండి, మంట ఎక్కువయ్యి తొందరగా వేగిపోతాయి, చేయడానికి ఇబ్బంది అవుతుంది, కష్టమవుతుంది. ఇలా చిన్న పొయ్యి మీద కనుక వేసుకున్నామంటే నిదానంగా మనం ఎప్పుడు చేయాలంటే ఎంతవరకు చేయాలనుకుంటే అంతవరకు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక సైడ్ నుంచి చున్నీ చూడండి, ఒక సైడ్ నుంచి ఇలా అనుకున్నామంటే ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఆయిల్ వేడయ్యాక ఆయిల్లో ఒక్కొక్కటి విధంగా ఒక్కొక్కసారి పెద్ద కడాయి కాబట్టి ఒక టెన్ ఫిఫ్టీన్ వరకు అయితే ఆయిల్ వేడయిన తర్వాత వేస్తే మనకి ఈజీగా వేగిపోతాయి. నేను కేజీన్నర ఆయిల్ అయితే వేసాను, అంటే ప్యాకెట్ మళ్ళీ హాఫ్ ప్యాకెట్ అయితే వేసాను. ఎందుకంటే మళ్ళీ మిగిలిపోయిన ఆయిల్ అయితే అలా ఉండిపోతుంది కదా, జిడ్డు జిడ్డులా ఉంటుంది, వంటలకి వాడడానికి ఎక్కువైనా అంత టేస్ట్ రాదు. కాబట్టి మనకి అప్పాలకు వేగినంత ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఒక టెన్ ఫిఫ్టీన్ వరకు అయితే వేసుకొని వేగించుకోవచ్చు. అయితే పెద్ద కడాయి తీసుకోవడం వల్ల ఆయిల్ నిండగా వేయాలని లేదు, మనం పెద్ద కడాయి తీసుకోవడం వల్ల చుట్టుపక్కల వేసినా కానీ తీసినా కానీ ఆయిల్ అస్సలు తుల్లదు, జిడ్డు జిడ్డు అయితే కాదు. అందుకని కొంచెం పెద్ద కడాయి తీసుకొని మనము వేయించుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఛానల్ని చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ఎన్నిసార్లు చెప్పినా కానీ మీరైతే <laughs> లైక్ చేయట్లేదు. పైనుంచి చూస్తే మీకు ఉపయోగమే కానీ మాకైతే ఉపయోగం ఉండదు కదా. కొంచెం వీడియో క్లిక్ చేసి కామెంట్ అయినా చేయండి, లైక్ చేయండి, కావాలనుకునే వరకు షేర్ చేయండి. ఉపయోగపడే వీడియోలు కావాలనుకునే వరకు షేర్ చేస్తే చూసే వాళ్ళకి ఉపయోగమే, వీడియో అప్లోడ్ చేసే వాళ్ళకి కూడా ఉపయోగమే ఉపయోగపడుతుంది. అయితే ఫస్ట్ వేసాం కదా, ఆయిల్ హీట్ ఎక్కి కడాయి బాగా హీట్లో ఉంది, అందుకని ఫస్ట్ది అయితే అడుగంటి మాడిపోయింది.
వేసిన తర్వాత వెంటనే మనం రివర్స్ చేయకూడదు. రివర్స్ చేసామంటే ఇగోండి ఇలా ముక్కలా అయిపోతుంది, అంటుకుంటుంది అనమాట. ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ ఆ వేడి ఆయిల్లో వే వేగనివ్వాలి. వేగనించిన తర్వాతే ఇలా రివర్స్ అయితే చేసుకోవాలి, లేకుంటే ముక్కలు ముక్కలు అయిపోతాయి. ఎందుకంటే బియ్యం పిండి కదా. ఈ దసరాకి గారెలు అయితే ఇలా చేసుకుంటున్నాము. పిల్లలు ఇష్టంగా తినేవి ఈ చెక్క గారెలు ఒక్కటే. కారపూస తింటారు కానీ చెక్క గారెలు అయితే లాస్ట్ అయ్యే వరకు ఇంట్రెస్ట్గా ఇష్టంగా తింటారు. అందుకని ఏవి తింటే అవి రెడీ చేసుకుంటే మంచిది. ఇలా వేగిన తర్వాత చూడండి, గోల్డ్ కలర్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇటు అటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. అప్పుడే మనకి అంటే పల్లీలు చూడండి, పల్లీలు పచ్చివే వేసాము, శనగపప్పు కూడా పచ్చివే వేసాం కదా. అవి అటు ఇటు తిప్పుకుంటూ మనం వేయించుకోవడం వల్ల కరకరలాడి క్రిస్పీ క్రిస్పీగా అయితే వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ తీసిన వెంటనే రెండో సైడ్ కూడా వేసుకోవాలి. పెద్ద కడాయి పెట్టడం వల్ల ఎలాగ వేసినా కానీ ఆయిల్ అయితే బయటికి రాదు. ఆ కాన్ఫిడెన్స్తోనే వేసేసుకుంటున్నాను. ఇలా కొంచెం ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయిన తర్వాత మనం రివర్స్ చేసుకోవాలి. వేగాయి కదా, వేగిన తర్వాత ఫస్ట్ అయితే ఒక ప్లేట్ కింద పెట్టుకొని జాలీలు దా జాలీల ప్లేట్లలో వేసుకోవాలి. దానికి ఉన్న వేడి వేడిగా వేస్తాం కదా, ఆయిల్ అయితే కిందకు వచ్చేస్తుంది. తర్వాత మనం ఎందులో అయితే స్టోర్ చేసుకుంటున్నామో ఆ డబ్బాలో పేపర్ కనుక వేసుకున్నామంటే ఇంకా కొంచెం ఆయిల్ ఉన్నా కానీ పీల్చేసుకుంటుంది అనమాట. జిడ్డు వాసన ముక్కు వాసన రాకుండా టేస్టీగా ఆయిల్ ఎక్కువ పట్టకుండా ఉంటాయి. ఈ విధంగా అన్నీ ఇలానే కాల్చుకోవాలి. చూడండి, లాస్ట్ వరకు అయితే వచ్చేసాయి. చాలా అంటే చాలా క్రిస్పీగా టేస్టీగా అయితే ఉన్నాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈజీగా మనం ఎన్ని కావాలంటే అన్ని మూడు కేజీలకైతే ఈ పెద్ద డబ్బా అయితే నిండింది. అందరూ ఇష్టంగా తినొచ్చు, ఎందుకంటే చెక్కగారెలు ఎక్కువే తింటారు ఎవరు తిన్నా కానీ టేస్టీగా ఉంటాయి కాబట్టి. ఈ విధంగా చేశారంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలా పట్టుకుంటేనే ముక్కలు అయితే ఈజీగా అయిపోతున్నాయి. చాలా అంటే చాలా స్మూత్గా క్రిస్పీ క్రిస్పీగా అయితే వేగాయి అనమాట. మనం వేగించే దాంట్లో కూడా ఉంటుంది. చూసారు కదా, ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి చూసినందుకు. ఓకేనండి, thanks for watching.